అందరికీ హాయ్. జూ పార్క్ వెళ్తున్నామని చెప్పినాం కదా, ఇంకా మార్నింగ్ అంటే దసరా తెల్లారి అయితే వెళ్ళినాం మేము. మార్నింగ్ ఇంకా రెడీ అయ్యేసి క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. క్యాబ్ బుక్ చేసుకోగానే ఇంకా మా చెల్లెలు వాళ్ళు ఉన్న దగ్గర నుంచి జూ పార్క్కి ఓ 1 అవర్లో అయితే వెళ్ళిపోయినామండి. ఒక 700 ఏమో ఛార్జెస్ తీసుకురు. క్యాబ్ అంటే కార్ బుక్ చేసుకుని ఉంటిమి. ఇంకా మేము దగ్గరికి వెళ్తున్న కొద్దీ మా పిల్లలు ఉన్న 1 అవర్ కూడా ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని సంపుతూనే ఉన్నారు. అంతే కదా, పిల్లలకి ఏదైనా చెప్తే వాళ్ళు ఖచ్చితంగా చేయాల్సిందే. ఆ చేసినా కూడా వాళ్ళకు వచ్చే డౌట్స్కి వాళ్ళకు క్లారిటీ ఇవ్వడానికి మన దమాక్ అంతా ఖరాబ్ అవుతుంది కదా. ఇంకా వాళ్ళకైతే ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్న జూ పార్క్ అయితే చూపిస్తున్నాం కదా, ఇక్కడైతే ఫుల్ ఎగ్జైటెడ్ అయిపోయిండ్రు. ఇంకా రేట్స్ ఎంత అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. షార్ట్ వీడియోలో చెప్పడానికి రాదు కాబట్టి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. ఇంకా అక్కడ మనమేమో ట్రావెలింగ్ తీసుకున్నాము, ఎందుకంటే నడవడం చాలా కష్టమవుతుంది. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ నలుగురిని మేమే చూసుకోవాలి. ఆ నలుగురికి 40 మంది లెక్క మాకైతే. అంతే కదా, చిన్నపిల్లలు అంటేనే అల్లరి, అల్లరి అంటేనే చిన్నపిల్లలు. ఇంకా చిన్న ట్రావెలింగ్ అయితే అది తీసుకున్నాము, ఇబ్బంది అవ్వద్దని చెప్పేసి ఇంకా ట్రావెలింగ్ది కూడా అయితే తీసేసుకున్నాము. చాలా బాగుంది. అంటే నేను ముందు 10 ఇయర్స్ బ్యాక్ ఇప్పటికీ అంత చేంజెస్ ఏం కాలేవు, కానీ ఇప్పుడైతే ఓకే. పిల్లలైతే ఫుల్ హ్యాపీ అయ్యారు. నేను ఏమేమి చూసానో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.